నమో బుద్ధాయ. ఆరోగ్యాభిలాషులారా, స్త్రీలలో ఋతుస్రావం సమస్య. ఈ సమస్య వలన స్త్రీలలో మానసిక ఒత్తిడి, విపరీతమైన తలనొప్పి, ఆందోళన ఇలాంటి సమస్యలతోని ఇబ్బంది పడుతున్నారు. ఇరవై ఒక్క రోజులకి రావాల్సినటువంటి సరాసరి ఋతు క్రమం అది ఇరవై ఐదు రోజులుగాను, ముప్పై ఐదు రోజులుగాను, లేదా పద్దెనిమిది రోజులుగాను, పదిహేను పదిహేను రోజులుగాను రావటం వలన ఇలాంటి ఇబ్బందులు పడవలసి వస్తుంది. దీనికి కారణం గర్భాశయంలో అలసర్ పుండు ఏర్పడటం, యోని లోపల ఫైబ్రాయిడ్స్ ఏర్పడటం, అలాగనే రక్తహీనతగా ఉండటం. ఈ సమస్యల వలన ఈ ఋతుక్రమంలో హెచ్చుతగ్గులు, ఋతుస్రావంలో ఇబ్బందులు రావటం జరుగుతుంది. దీనికి చికిత్స నివారణకు సంబంధించి రెండు పూటల కూడా చింతగింజల్ని రెండు పూటల నీళ్ళలో కలుపుకొని తాగాలి, చూర్ణం చేసుకొని. అలాగనే రెండు పూటల దాల్చిన చెక్కని తినాలి. అలాగనే అరటిపూల కూరని తినాలి. ఈ విధంగా చేసినట్టయితే ఋతుస్రావంలో ఉన్నటువంటి సమస్యలు నివారణ కావటానికి అవకాశం ఉంది. జై గురు.